వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం చిత్రకవిత. శీర్షిక పంకజం. అందమంతా అద్దాల మేడలోనే కాదు, అప్పుడప్పుడు అంగట్లో పూసలమ్ముతూ తళుక్కున మెరిసి కనిపించి కనువిందు చేస్తుంది. నేల మీద నడిచే నీలవేణిని చూసిన తారలన్నీ నింగి నుంచి చూసి నివ్వెరపోతూ మిణుకు మిణుకుమంటూ మెరవలేక తమ నిరసనలను నిష్ఠూరంగా తెలియచేస్తున్నాయి. నిండు జాబిల్లికి నిదర్శనము తనతో పాటు ఇలపై కూడా కొలువై ఉన్నదంటూ అవనిపైన నడయాడుతున్న అందాల జాబిల్లిని చూసిన అంభోజుడు కూడా అల్లాడిపోతున్నాడు. అందాలొలికే సుందరి వీక్షించే వశీకరణల అక్షువులే కమలాక్షువులవుతుంటే కదంబములోని కుసుమాలన్నీ కంగారు పడుతూ కూని రాగాలతో కుమిలిపోతున్నాయి. విశ్వసుందరి కాకున్నా వీసమెత్తు లేపనమైన ఒంటిపై అత్యంత అవసరముగా అలరారుతున్న నేడు పేద ఇంట పంకజములా ప్రకాశిస్తూ 10 మందిలోనూ తన ప్రత్యేకతను చాటుతున్న పరువమా, నీ పేరేమిటో? ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.